నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. నేను ప్రియ. తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం TUWJ IJU రాష్ట్ర మూడో మహాసభలకు ఖమ్మం ముస్తాబైంది. దాదాపు 20 ఏళ్ల తర్వాత ఖమ్మం రాష్ట్ర మహాసభలకు ఆతిథ్యం ఇవ్వనుంది. ఈ నెల 19, 20 తేదీల్లో ఖమ్మంలో అమర్నాథ్ ఉషాహరి ప్రాంగణంలో జరగనున్నాయి. ఈ సందర్భంగా TUWJ రాష్ట్ర, జిల్లా నాయకులు నర్వనేని వెంకట్రావు, మాటేటి వేణుగోపాల్, వనం వెంకటేశ్వర్లు, కనకం సైదులు, CVR శ్రీనివాస్, మోహినోద్దిన్, నామ పురుషోత్తం, జనార్దనాచారి, మురారి, మైసా పాపారావు, చెరుకుపల్లి శ్రీనివాస్, కళ్యాణ్, ఖమ్మం టీవీ శ్రీనివాస్, కుర్రం వినోద్ తదితరులు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. 19న ప్రారంభమయ్యే మహాసభలను రాష్ట్ర సమాచార, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రారంభిస్తారన్నారు. సభలకు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరవుతారన్నారు. ప్రతినిధులుగా 250 ఐజేయు జాతీయ నాయకత్వంతో పాటు 33 జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు, జాతీయ కౌన్సిల్ సభ్యులు, 11 రాష్ట్రాల నుంచి సౌహార్ద ప్రతినిధులు హాజరవుతారని వివరించారు. మహాసభల ఆహ్వాన సంఘం అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. సబ్ కమిటీలతో మహాసభ విజయవంతానికి పకడ్బందీ ప్రణాళికను రూపొందించుకుని ముందుకు సాగుతుంది అని రామ్ నారాయణ అన్నారు.
తెలంగాణ రాష్ట్ర జర్నలిస్టుల తెలంగాణ రాష్ట్ర TUWJ IJU అనుబంధ సంస్థ రాష్ట్ర మహాసభలు ఖమ్మంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ వేదిక మీద జర్నలిస్టులు ఆశలను, జర్నలిస్టు సంఘాల ఆశయాలను ప్రతిబింబించే విధంగా 33 జిల్లాలకు సంబంధించిన 33 జిల్లాల జర్నలిస్టు ప్రతినిధులు, అలాగే రాష్ట్రంలో ఉన్న ముఖ్య నాయకులతో పాటు దాదాపు 10 రాష్ట్రాలకు సంబంధించిన ప్రత్యేక ప్రతినిధులు కూడా ఈ వేదికలో భాగం పంచుకుంటున్నారు. ఎందుకంటే సుదీర్ఘకాలంగా జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం కాకుండా వాటిపై, అలాగే భవిష్యత్తులో జర్నలిస్టులకి ఎలాంటి మేలు జరగాలనే దాని మీద ఈ వేదిక ద్వారా చర్చించి ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షుడు, ఖమ్మం జిల్లా.
TUWJ IJU రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడిని.
మళ్ళీ లైవ్ చూసుకోండి. ఇంకెవరు పెడతారు మీకు? CVR అనుకుంటున్నారు లైవ్.
19, 20 తేదీలో జరిగే TUWJ రాష్ట్ర మహాసభలు చాలా ప్రతిష్టాత్మకమైనవి. తెలంగాణ ఏర్పడిన తర్వాత మూడో మహాసభలు ఖమ్మంలో నిర్వహించుకోవడం ప్రతిష్టాత్మకం. ఉద్యమాల కిల్లా ఖమ్మం జిల్లాలో జరుగుతున్న ఈ మహాసభలకు ఒక చారిత్రాత్మకమైన నేపథ్యం కూడా ఉంది. వీటికి సంబంధించి ఇప్పటికే ఏర్పాట్లన్నీ అయిపోయినాయి. జర్నలిస్టుల ప్రధాన సమస్యలపై ఒక దిశానిర్దేశం తీసుకోవడం, ఒక నిర్ణయం తీసుకోవడం, దీనికి ఒక దిశానిర్దేశం కల్పించడం ఈ మహాసభల ప్రధాన లక్ష్యం.
TUWJ IJU Khammam జిల్లా అధ్యక్షుల్ని. ఖమ్మం నగరంలో Telangana working journalist union TUWJ IJU రాష్ట్ర మూడవ సభలు ఈరోజు సాయంత్రం నుంచి 3 రోజుల పాటు ఖమ్మం నగర్లో జరగబోతున్నాయి. దీనికి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో భారీ ఏర్పాట్లు చేశాం. ముందుగా రేపు అంటే ఈ నెల 19వ తారీఖు నాడు ఉదయం 10 గంటలకు ఖమ్మం నగర్లోని ఉషా హరి కన్వెన్షన్ హాల్లో ప్రారంభ సభ జరుగుతుంది. దీనికోసం మీరు చూస్తున్నారు, ముమ్మర ఏర్పాట్లు చేశాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మరియు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మరియు ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు, ఇతర ఐజేయు రాష్ట్ర జాతీయ నాయకులు హాజరవుతున్నారు. దీనికోసం మేము జిల్లా కమిటీ గత నెల రోజుల నుంచి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. ఇప్పుడు ఈ సందర్భంగా వచ్చే రాష్ట్ర నలుమూల నుంచి 33 జిల్లాల నుంచి వచ్చే ప్రతినిధుల కోసం మరియు సౌహార్ద ప్రతినిధులుగా 10 రాష్ట్రాల నుంచి వస్తున్న జాతీయ నాయకుల కోసం ఖమ్మం నగరంలో వారికి వసతి సౌకర్యాల కోసం అనేక ఏర్పాట్లు చేశాము. మూడు కోరుతున్నాం.
తర్వాత ఖమ్మం నగరంలో TUWJ IJU మహాసభలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి కూడా పూర్తిగా ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఏర్పాట్లతో పాటు ఖమ్మంతో పాటు రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాలతో పాటు ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు కూడా ఈ మహాసభలో పాల్గొంటున్నారు. నిత్యం అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి జర్నలిస్టులకి యాజమాన్యాల నుండి వస్తున్నటువంటి ఇబ్బందులు ఇవన్నిటిని కూడా పూర్తి స్థాయిలో కూడా మహాసభలో చర్చించి ప్రధానంగా విద్య, వైద్యంతో పాటు ఇళ్ల స్థలాల సమస్య జర్నలిస్టులకు చాలా ఇబ్బందికరంగా మారింది. అనేక ఇబ్బందులతో, ఆటుపోట్లతో పోటీ ప్రపంచంలో పోటీ పడుతూ వార్తల సేకరణలో ముందుంటున్న జర్నలిస్టుల కోసం ఈ మహాసభ అనేక తీర్మానాలు చేసి ఆ తీర్మానాల్లో అమలు చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఒత్తిడి చేసేందుకు ఈ మహాసభ ఒక చారిత్రకమైనటువంటి మహాసభగా నిలవబోతుంది. ఎందుకంటే దాదాపు TUWJ IJU electronic media Khammam జిల్లా ప్రధాన కార్యదర్శి.
TUWJ IJU రాష్ట్ర మహాసభలు అత్యంత ఉత్సాహభరితంగా జరుగుతున్నాయి. ఇది మూడవ మహాసభ. ఉమ్మడి రాష్ట్రంలో రెండుసార్లు ఖమ్మం జిల్లా రాష్ట్ర మహాసభలకు ఆతిథ్యం ఇచ్చింది. ఇది మూడోసారి, మళ్ళీ తెలంగాణ ఏర్పడిన తర్వాత మూడోసారి జరిగే మహాసభలకు కూడా ఖమ్మం వేదిక కావడం సంతోషకరమైనటువంటి విషయంగా మేము భావిస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు నామ పురుషోత్తం, TUWJ IJU జిల్లా కమిటీ సభ్యుడిని. TUWJ IJU రాష్ట్ర మూడవ మహాసభలు రేపు ఎల్లుండి ఖమ్మంలో జరగబోతున్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో కూడా ఖమ్మం జిల్లాకు ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇది ఉద్యమాల కిల్లా, రాజకీయంగా చైతన్యవంతమైన జిల్లా. ఈ జిల్లాలో తెలంగాణ ఏర్పడిన తర్వాత తొలిసారి, అలాగే ఖమ్మంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు రెండుసార్లు జరిగాయి. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇది మొదటిసారిగా, అంటే మొత్తం మూడోసారి మా TUWJ IJU రాష్ట్ర మహాసభలు ఖమ్మంలో జరగబోతున్నాయి.